Hi hello welcome to my channel devansi vlogs. ఇంకా ఇక్కడ ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. త్వరగా పనులన్నీ చేసుకొని ఇంకా చిన్న పని ఉందన్నమాట, దానికోసం వెళ్ళాలి. ఇంక ఈరోజు అయితే రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా ముందు వ్లాగ్ చూస్తే అర్థమై ఉంటుంది, దోశకు ఇడ్లీకి నానబెట్టానని చెప్పాను కదా. ఇంకా పాప కోసము ఫీవర్ వచ్చింది అనేసి ఇంకా బయట ఇడ్లీ ఎందుకు తెప్పించడము అని ఇంట్లోనే ఇడ్లీకి నానబెట్టాను. అలాగే ఇంకా దోశ కూడా రెండు ఒకటేసారి పక్క పక్క నానబెట్టేసుకొని ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. బయట మాత్రం మేము అస్సలు చాలా తక్కువ లేండి టిఫిన్స్ కానీ ఏవైనా సరే, స్నాక్స్ కానీ జంక్ ఐటమ్స్ కానీ ఇలాంటివి తెచ్చుకోవడం తినడం చాలా తక్కువ. ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లే, ఇంకా అంతకుమించి అసలు ఎప్పుడు తెచ్చుకోము. అది కూడా ఎప్పుడో అనమాట, సిచ్యువేషన్ బట్టి. అంతేగాని ఇంకా ఎంత నాకు బాగా లేకున్నా సరే ఓపిక తెచ్చుకొని మరి ఇంట్లోనే అన్ని రకాలు చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ ఈరోజు పాపకు చెప్పాను కదా ఫీవర్ ఉంది అనేసి, ఇంక ఇడ్లీ చేద్దాము, దగ్గు కూడా ఫుల్ ఉండిందనమాట, అస్సలు ఏమాత్రం తగ్గలేదు. ముందు రోజు హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే సారు మెడిసిన్స్ రాసిచ్చారనమాట, ఓన్లీ ట్యాబ్లెట్లు ఇది వాడండి, తగ్గకపోతే మళ్ళీ రండి అనేసి. ఆ ట్యాబ్లెట్లు వేసినా ఏమాత్రం జ్వరము కానీ దగ్గు కానీ అస్సలు తగ్గలేదనమాట. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు మాకు, ఒకటే దగ్గుతానే ఉండిందనమాట. పడుకుంటే దగ్గు ఇంకెక్కువ వస్తుంది అనేసి ఇంకా కూర్చొని నేను కొద్దిసేపు మా ఆయన కొద్దిసేపు ఇంకా మీద కూర్చోబెట్టుకొని పడుకోబెట్టామన్నమాట. అస్సలు తను నిద్రపోలేదు, మేమిద్దరం నిద్రపోలేదన్నమాట. ఇంకా అయినా సరే ఇంకా ఉదయాన్నే మళ్ళీ లేచి తప్పదు కదా, ఎన్ని ఉన్నా సరే అన్నీ చేసుకోవాల్సిందే. ఇంకా ఇంకా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఫాస్ట్గా టిఫిన్ అన్నీ చేసి మధ్యాహ్నానికి వంట కూడా చేయాలి. ఇంకా వంట చేసి పెట్టేసి హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఇంకా మళ్ళీ చిన్నోడు పెద్దోడు స్కూల్కి వెళ్తారు కదా, ఇంకా మళ్ళీ వాళ్ళు మధ్యాహ్నం ఇంటికి వస్తే లేట్ అవుతుంది అనేసి ముందుగానే ఇలా పనులన్నీ చేసేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా దోశ దోశలోకి ఇంకా ఉల్లిగడ్డ కారము, పప్పుల పొడి, ఇంకా ఆలు మసాలా చట్నీ చేశాను. చట్నీ వచ్చేసి దోశకు ఇడ్లీ కొట్టే చేశాను అనమాట. ఇంకా అదే వస్తుంది అన్నట్టు. ఇంకా మళ్ళీ సాంబార్ కూడా చేస్తున్నాను. ఇంకా పాపకి ఇడ్లీ సాంబార్ పెట్టేసి పిల్లలు కూడా దోశలకు సాంబార్ వేసుకొని తినేసారనమాట. ఇంకా మధ్యాహ్నానికి సాంబార్ ఉంటుంది. ఇంకా అన్నం వండేసి ఓన్లీ ఇంకా టమాటా కూర చేద్దాము, సింపుల్గా సరిపోతుంది. ఇంకెలాగో నైట్కి దోశ పిండి ఉంది, ఇడ్లీ పిండి ఉంది, ఇంకా ఎవరికి ఏది కావాలంటే అది చేసి చేయొచ్చు అన్నట్లు ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే సాంబార్కి అయితే పప్పు ఉడకబెట్టేసాను ఫస్ట్, తర్వాత సాంబార్ చేయాలి. ఇంక ఇప్పుడు ఆలు కూడా ఉడకబెట్టేసాను అనమాట, ఆలు మసాలా చేద్దామనేసి దోశ కోసము. ఎన్నైనా సరే అండి ఓపికతో చేసుకుంటాను. ఇంకా నాకు ఆలు దోశ అంటే ఆలు మసాలా దోశ అదొకటి బాగా ఇష్టం అనమాట. ఓ ఇష్టమని ఎక్కువేం తినను కానీ ఒకటి రెండు ఇంక అంతకుమించి లేదనమాట. అది కూడా ఎక్కువే ఇంకొకసారి.
ఇంకా నాకు ఒక్కదానికోసమైనా చేసుకుంటాను అనమాట ఆలు. ఇంకా తినాలి అనిపించినప్పుడు ఓపిక ఉంది అన్నప్పుడు చేసుకుంటాం కదా, ఇంకా అలానే అనమాట. ఇంకా ఇక్కడ చట్నీ మిక్సీ పట్టేసుకుందాం అనేసి మిక్సీ తీసేసాను. ఇంకా చట్నీ మిక్సీ పట్టాలి, అలాగే కొంచెం పచ్చిమిర్చి మిక్సీ పట్టాలి. తర్వాత ఇంకా సాంబార్కు ఇంకా ఇలా అన్నీ ఒకటేసారి పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ చేసి పాపకి ఇడ్లీ చేశాను. పిల్లలు కూడా తలా ఒక దోశ తినేసి ఒక తలా రెండు ఒక ఇడ్లీ లాగా తినేసారనమాట. ఇంకా అందరం అంతే తలా ఒక దోశ తిని తలా రెండు ఇడ్లీ లాగా తినేసాము. ఇంకా పాపకు ఒకదానికి చిన్న దోశ వేసాను అనమాట, ఆయిల్ కూడా లేకుండా దోశ వేసి ఇంకొక రెండు ఇడ్లీ చిన్న చిన్నగా తినేసిందనమాట. ఇంకా దోశ సాంబార్ కావాలి అంటే అది కూడా దోశ ప్లెయిన్గా వేసాను అనమాట, ఆయిల్ లేకుండా తినింది. ఇంకా దోశ కావాలని సతాయిస్తుంది, ఇంకా సరేలే ఎందుకు ఏడిపించడం అనేసి ఇంకా చిన్నగా వేసిస్తే తినేసింది. ఇంకా రెండు ఇడ్లీ తినేసి ఇంకా మధ్యాహ్నం కూడా ఇడ్లీ పెట్టాను కానీ ఒకటిన్నర ఇడ్లీ తినేసింది అనమాట అంతే. ఇంక ఇవన్నీ చేసి టిఫిన్ చేసి పక్కకు పెట్టి తర్వాత టమాటా కూర చేశాను. ఇంకా ఇంకా మధ్యాహ్నం అన్నం వండి మధ్యాహ్నం నుంచి హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను. మామూలుగా అయితే చూద్దాంలే సాయంత్రం ఆ టైంలో వెళ్దాం కానీ హాస్పిటల్కు తగ్గుతుందేమో మళ్ళీ అన్నట్లు ఉదయం ట్యాబ్లెట్లు వేసాను అనమాట. కానీ ఎంతకు అసలు తగ్గలేదు. ఇంకా సరేలే మధ్యాహ్నం నుంచే వెళ్దాము అనేసి ఇంకా ముందుగానే అన్నీ ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ పోయిన తర్వాత చిన్నోడు పెద్దోడు పాపను పంపించలేదు. ఇంకా ఈ వీక్ మొత్తం స్కూల్ లేదనమాట. ఇంకా ఏం పంపించను, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అయినా కానీ చూడాలి ఒకవేళ ఏమవుతుందో తర్వాత. ఇంకా చిన్నోడు పెద్దోడు స్కూల్ పోయిన తర్వాత ఇల్లంతా బండలు తుడిచి ఇంకా నేను స్నానం చేసి పూజ చేసి టిఫిన్ తినేసి ఒక గంట అలా పడుకున్నాను అనమాట. ఇంకా తర్వాత లేచి ఇంకప్పటికప్పుడు బియ్యం కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. బియ్యం నానిన తర్వాత ఇంకా అన్నం వండేసి పాపకి ఇడ్లీ తినబెట్టేసాను అనమాట. ఒకటిన్నర ఇడ్లీ తినేసింది. ఇంకా సాంబార్ వేసి పెట్టేస్తే నేను కూడా తినేసి ఇంకా హాస్పిటల్కి వన్కి అలా వెళ్తే ఒక గంట సేపు కూర్చున్నాం అనమాట. ఓపీ రావడానికి వన్ సిక్స్టీ ఫోర్ ఉండింది ఓపీ నెంబర్ వచ్చేసి, ఒక గంట టైం పట్టింది. ఇంకా తర్వాత వెళ్ళి ఇంకా చూస్తే డాక్టర్ చెప్పాను అనమాట, అసలు ఏమాత్రం కొంచెం కూడా తగ్గలేదు సార్ అంటే, ఇంక ముందు రోజే చెప్పారు ఇవి వాడండి తగ్గకపోతే రండి ఇంకా చేతికి క్యాన్లా పెట్టేసి ఇంజెక్షన్ వేద్దాము అని చెప్పేశారనమాట. ఇంకా ఆ విధంగానే సరేలే ఇంకా అడ్మిషన్ కండి ఇంకా అడ్మిషన్ కండి అని చెప్పేశారనమాట. ఇంకా అడ్మిషన్ అయ్యి తర్వాత ఇంకా చేతికి ఇంజెక్షన్ పెట్టేసి ఇంకా బాటిల్స్ అయితే పెట్టారు. ఫస్ట్ జ్వరం కూడా చాలా ఎక్కువే ఉండిందనమాట, వన్ నాట్ వన్ ఉండింది. ఇంకా ఫస్ట్ జ్వరం ఇంజెక్షన్ వేసి బాటిల్ పెట్టారు చిన్నది, ఇంకోటి యాంటీబయాటిక్ వేసి చిన్నది పెట్టి తర్వాత పెద్ద బాటిల్ పెట్టారనమాట. అన్ని బాటిల్స్ అయిపోయేసరికి రాత్రి ఎయిట్ అలా అయిందనమాట. ఇంకెనిమిది వరకు నేను పాప అక్కడే ఉన్నాము. మా ఆయన ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. ఇంక ఇంటి దగ్గర మళ్ళీ వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు మళ్ళీ ఇంటికి వస్తే ఇద్దరే ఉండాల్సి వస్తుంది అనేసి ఇంకా వాళ్ళ కోసం ఇంటి దగ్గర ఉండిండు అనమాట. హాస్పిటల్కి ఏమైనా పని ఉంటే ఫోన్ చేస్తే వస్తుండే. ఇంకా అడ్మిషన్ అంటే మధ్యాహ్నం పిల్లలు తినడానికి వచ్చారు కదా, చిన్నోడు పెద్దోడు, ఇంకా వాళ్ళకి తినబెట్టి వాళ్ళు స్కూల్ పోయిన తర్వాత వచ్చాడనమాట. ఇంకా అప్పుడు వచ్చింది మాకు ఓపీ టైము. ఇంకా డాక్టర్ దగ్గరకి కలవడానికి వెళ్ళే టైంకి వచ్చారనమాట. ఇంకా మాట్లాడి మా హస్బెండ్ అడ్మిషన్ చేసి ఇంజెక్షన్స్ అవి స్టార్ట్ చేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళాడనమాట.
ఇంకా మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చేస్తారు కదా, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని పిలుచుకొని వచ్చేస్తానులే, ఇంకా వాళ్ళు కూడా వస్తాము అంటారంటే సరేలే అని చెప్పేసి తనని ఇంటికి పంపించేశాను. అంటే ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం అడ్మిషన్ అయినాక ఇంకా ఇంకా దుప్పటి ఒకటి, పాపకు వేడి నీళ్ళ బాటిల్ ఒకటి, నార్మల్ వాటర్ నాకు ఒకటి తీసుకొని బాటిల్స్ అయితే ఇచ్చిచ్చి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మళ్ళీ సాయంత్రం వచ్చారనమాట. పిల్లల్ని తీసుకొని వస్తే ఇంకా మా హస్బెండ్ని పెట్టి నేను మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చేసి ఇంకా వాళ్ళకి పిల్లలకి దోశ వేసి ఇచ్చాను అనమాట. దోశ వేసి పాపకి ఇడ్లీ చేసి నేను కూడా తినేసి ఇంకా మళ్ళీ హాస్పిటల్ పాపకి ఇడ్లీ తీసుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ ఇంటికి వచ్చారు. ఇంకా నేను ఆడే ఉండి ఇంకా పాపకి తినిపించి ఇంకా డాక్టర్ చూసి వెళ్ళారంట నేను రాకముందే. మళ్ళీ మొబైల్ ఎక్స్రే తీశారు. ఇంకా తీస్తే ఇంకా ప్రాబ్లం ఏం లేదులే, చాలా వరకు తగ్గిందని చెప్పేశారనమాట. కాకపోతే ఫైవ్ డేస్ అవి ఇంజెక్షన్స్ వాడాలి అని చెప్పారు. కోర్స్ ఉంటుంది కదా, అది వాడాలి అన్నారు. ఇంకా డైలీ త్రీ టైమ్స్ అనమాట, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇంజెక్షన్స్ వేయాలి, చిన్న బాటిల్ పెట్టి అని చెప్పారు. ఇంకా ఈ విధంగా అయితే హాస్పిటల్కి అయితే ఇలా అయిపోయిందనమాట ఈ రోజు అంతా. ఇంకా ఇంకా నైట్ ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిందనమాట. మధ్యాహ్నం వన్కి అలా వెళ్తే నైట్ తొమ్మిదిన్నర అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఈడే దగ్గరే కాబట్టి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడే ఉంటే ఇంకా ఏం చేస్తావు, బాటిల్స్ ఏం లేవు, చిన్నవే కదా, మూడు పూట్ల పెట్టేయడమే అన్నట్లు ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. పాప పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట ఇలా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి తనకు బాటిల్స్ పెట్టడం ఇలాగా. బాబుగాడు కూడా ఒకసారి చిన్నగా ఉన్నప్పుడు మోషన్స్ అవి ఉన్నప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము. తర్వాత ఇప్పుడు పాపకి, పాప చాలా గట్టిదనమాట వాడికంటే, ఎంత జ్వరం ఉన్నా ఏమున్నా సరే తిరుగుతూనే ఉంటుంది, ఆడుకోవాలంటుంది అనమాట. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, ఎంత చేసినా పని అయిపోవట్లేదు అనమాట. ఒకటి అయితే త్వరగా అయిపోతుంది ఒక రకం అయితే, ఇంక ఇలా రెండు రకాలు చేయాలన్నప్పుడు మామూలుగా ఉండదు కదా. ఇంకా ఇడ్లీ, దోశ, ఇంకా చట్నీ, సాంబారు, ఇంకా ఆలు మసాలా, కారం అవి, ఇంకా అలాగే మధ్యాహ్నానికి వంట, ఇంక ఇన్ని రకాలు చేసేసరికి మామూలుగా ఉండదన్నమాట. ఇంకా రోజంతా కిచెన్లోనే ఉన్నట్టు ఉంటుంది. ఇంకా మిక్సీ పట్టుకుంటూనే ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ సాయంత్రం ఫోన్ చేసింది వస్తానులే అంటే, ఇంక లేదు వద్దులే అమ్మ చీకటి అయింది కదా ఇంకేం వచ్చినావులే, పొద్దున వద్దులే కావాలంటే ఫోన్ చేస్తానని చెప్పాను అనమాట. ఇంకా అమ్మ మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేసి నెక్స్ట్ డే ఎలా ఉంది, ఏమి ఇంటికి వచ్చారా లేదా అని ఫోన్ చేసి, వద్దునా అంటే ఇంకా ఇంత పొద్దున్నే ఏం వద్దులే నిదానంగా వచ్చేదులే అని చెప్పాను అనమాట. సర్లే ఎండమని నాకు వస్తానని చెప్పింది. ఇంకా నువ్వు హాస్పిటల్కి వెళ్ళేది ఉంటుంది కదా, ఇంక ఇంటి దగ్గర ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి అమ్మ అనిందనమాట. ఇంకా దోశకి అవన్నీ చేసేస్తా ఉన్నాను. తర్వాత ఇంకా ఇదిగో టమాటా కూర కూడా పెట్టేశాను అనమాట. పిల్లలు ఇద్దరు చిన్నోడు పెద్దోడు తినేసి స్కూల్కి రెడీ అయిపోయారు. ఇంకా తర్వాత ఇక్కడ టమాటా కూర కూడా పెట్టేశాను. త్వరగా చేసేస్తే బయటికి వెళ్ళాలన్నప్పుడు అన్నీ ప్లాన్గా ఫాస్ట్గా చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళిన తర్వాత ఆలోచించాలి కదా, మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి, లేట్ అవుతుంది అన్నట్లు. ఎప్పుడే కాదు ఎప్పుడైనా సరే నేను ఇంకా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా అన్నీ ప్లాన్గా చేసేసుకొని పెట్టేసి బయటికి వెళ్తానన్నమాట. ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఉండదు, ఇంటికి వచ్చిన తర్వాత వండాల్సిన అవసరం ఉండదు, ఫాస్ట్గా తినేసేయడమే ఉంటుంది అనమాట. అంతే. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను.
ఇంకా మళ్ళీ ఇంకా హాస్పిటల్ వెళ్ళాలి కదా, ఇంకా చిరాకు వస్తుంది అనమాట. హాస్పిటల్ అడ్మిషన్ అంటే హాస్పిటల్ వెళ్ళడమే ఎక్కువ అంటే మళ్ళీ అడ్మిషన్ అనమాట. ఇంకేం చేస్తావు, తప్పక ఉండాల్సి వచ్చింది. ఇంక ఇదిగోండి పిల్లలు అయితే తింటా ఉన్నారు చూడండి. తర్వాత ఇది హాస్పిటల్ అనమాట. చిన్న క్లిప్ అయితే వీడియో తీశాను. ఇంకా పాపకి ఇక్కడ జ్వరం అనేది పెట్టేశారనమాట. ఫస్ట్ చూస్తే వన్ నాట్ వన్ ఉండిందనమాట. ఇది మళ్ళీ సెకండ్ టైం పెట్టారు. ఇంకా అప్పుడు పెద్దగా ఏం లేదు, నార్మల్గానే ఉండింది. ఇంకా ఎక్కడ చూసినా హాస్పిటల్లో జనాలు వచ్చేసి తిరునాళ్ళు ఉన్నట్టున్నారనమాట. ఫుల్ జనాలు హాస్పిటల్, అందరికీ జ్వరాలు ఇవే ఉన్నాయన్నమాట, దగ్గులు అవి ఇవి అనేసి. ఇంకెవ్వరి చేతికి చూడు క్యాన్లాసే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిల్లల నుంచి చూస్తే పాపం అనిపిస్తుంది. ఏదైనా సరే మనకు పెద్దవాళ్ళకు వస్తే తట్టుకోగలం, కానీ ఇలా పిల్లలకు వచ్చిందంటే ఇంకా ఏడుపు వస్తుంది. నాకైతే ఏడ్చాను కూడా. చేతికి సూది పెట్టేటప్పుడు పాపం రెండుసార్లు పెట్టి తీశారు, అది సూది సరిగా లేదని మూడోసారికి మళ్ళీ పెట్టారనమాట. పాప ఏడుస్తుంది, చూడలేకపోయాను నేనైతే. ఇంకా ఆమె ఏడుస్తుంటే నేను ఏడుస్తుంటే బాగుండదు కదా, ఇంకా నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎక్కడ చూసినా ఫుల్ రూమ్లో మొత్తం జనాలే ఉన్నారు. జనరల్ వార్డులోనే ఉన్నామన్నమాట సాయంత్రం వరకే కదా అనేసి. ఒకవేళ ఇంకా అడ్మిషన్ ఇంకా ఉండాలి అన్నప్పుడు రూమ్ తీసుకునే వాళ్ళం సపరేటు, ఇంక ఇలా అయితే కాదు అన్నట్లు. చూడండి ఎక్కడ చూసినా జనాలే అనమాట. హాస్పిటల్ ఫుల్ కింద కూడా ఫుల్ జనాలే ఉన్నారు. ఇంకా వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.